సిద్దిపేట జిల్లా రాయపోల్ మండలం పరిధిలోని వివిధ గ్రామాలకు చెందిన వృద్ధులకు హైదరాబాద్‌కు చెందిన దాతల సహకారంతో మాజీ ఎమ్మెల్సీ ఫారూక్ హుస్సేన్ దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఫారూక్ హుస్సేన్ మాట్లాడుతూ, శాంతిలాల్ జైన్, ఉత్తమ్ లాల్ జైన్, చంపలాల్ జైన్, దూడారం దేవాసి, రాజ్ కుమార్ యాదవ్ల సహకారంతో ఈ సేవా కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. ఈ దుప్పట్లు అందించామని, భవిష్యత్తులో కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు కొనసాగిస్తామని ఆయన తెలిపారు.
కానీ వాళ్ళకు ఆలోచన వచ్చేసింది, అయ్యా మనం ప్రజలకు సేవ చేయాలి అనేటువంటి భావంతో వాళ్ళు సేవ చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. మనలాంటి వాళ్ళు వాళ్ళ దగ్గరికి పోతే తప్పకుండా సాయం చేస్తారు. ఏ సాయం అంటే ఆ సాయం చేస్తారు. ఎవరన్నా బీదోళ్ళ పెళ్లి ఉన్నా, పుస్తే బట్టలు కావాలన్నా, బట్టలు కావాలన్నా, ఏమైనా సావు అయిందనుకోర్రి, ఆ సావు ఖర్చుల కన్నా, లేకపోతే యాక్సిడెంట్ అయిందని చెప్పుర్రి, ఆ యాక్సిడెంట్ కాకన్నా, లేకపోతే ఎవరన్నా పిల్లలు చదువుతుర్రు, వాళ్ళ ఫీజు కట్టలేము, వాళ్ళ పుస్తకాలు ఇప్పియలేము, వాళ్ళ బట్టలు ఇప్పియలేము, అటువంటి పరిస్థితి ఉన్నా మరి నేనున్నాను. ఇక్కడ ఉన్నటువంటి నాయకులు వాళ్ళు ఎవరైనా కానీ, ప్రవేశ్ గారు కానీ, లేకపోతే మల్లారెడ్డి గారు కానీ, రాజిరెడ్డి గారు కానీ, పంతులు గారు కానీ, యాదగిరి గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు ఫోన్ చేస్తే హనుమంతుడు ఎట్లయితే వాళ్తాడో అదే.